అందరికీ నమస్కారం, నేను మీ డాక్టర్ అమ్మని. ఇందాక ఒక కామెంట్ వచ్చిందండి మన వీడియోస్ కింద. ఏంటంటే ఒకరు చెప్పారు వాళ్ళ మేనకోడలికి ఇప్పుడు పదహారేళ్ళు వచ్చాయి, ఇంతవరకు మెచ్యూర్ అవ్వలేదు, ఇక పైన కూడా మెచ్యూర్ అవ్వదు అని డాక్టర్స్ చెప్పారు అనేసి. ఇలా కూడా ఉంటుందా అని అడుగుతున్నారండి. సరే, ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి క్వశ్చన్ మనం అడ్రస్ చేయలేదు కదా, చెప్దాము అనేసి మొదలు పెడుతున్నాను ఈ వీడియో. పూర్తిగా లాస్ట్ దాకా చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఆడపిల్ల కడుపులో ఉన్నప్పుడే, బేబీగా వాళ్ళ మదర్ కడుపులో ఉన్నప్పుడే గర్భసంచి అండాశయాలు పూర్తిగా ఫామ్ అయిపోతాయండి. ఇవి ఫామ్ అయ్యి డెలివరీ అయ్యి బేబీ బయటకు వచ్చేసరికి కంప్లీట్ ఫీమేల్గా ఉంటుంది. అంటే వాళ్ళ బాడీలో ఉన్న హార్మోన్స్ కానీ, గర్భసంచి కానీ, ఈ అండాశయాలు అంటే ఓవరీస్ కానీ, ఫాలికల్స్ కానీ అన్నీ కంప్లీట్ డెవలప్డ్ ఉంటాయి. ఇది మెచ్యూర్ అయ్యే ఏజ్ వరకు అవి జస్ట్ నిద్రావస్థలో ఉంటాయని అర్థం చేసుకోండి. అవి పని చేయవు. ఒక ఏజ్ వచ్చేసరికి, మెచ్యూర్ అయ్యేసరికి పని చేయటం మొదలు పెడతాయి. ఈ హార్మోన్స్ అన్నీ ఎక్కడుంటాయంటే దీనికి ఒక పెద్ద సిస్టమ్ ఉంది. బ్రెయిన్ ఒకటి, తర్వాత పిట్యూటరీ గ్లాండ్ ఒకటి, హైపోథెలామస్ అని ఒకటి ఉంటుంది బ్రెయిన్లో అది, తర్వాత పిట్యూటరీ గ్లాండ్ అని ఇక్కడ ఈ వెనకాల ఒకటి ఉంటుంది అది, తర్వాత థైరాయిడ్, తర్వాత ఓవరీ. ఈ నాలుగిటికి ఒక యాక్సిస్ అని ఒకటి ఉంటుందండి. ఆడవాళ్ళలో ఆయువు పట్టు ఈ యాక్సిసే, హైపోథెలామో పిట్యూటరీ ఒవేరియన్ యాక్సిస్ అంటారు దీన్ని. థైరాయిడ్ కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుంది దీంట్లో. ఇప్పుడు ఈ పైనుంచి కింది దాకున్న, బ్రెయిన్లోంచి కింది దాకున్న ఈ కనెక్షన్స్ అన్నిట్లోనూ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా హార్మోన్స్ ఇబ్బంది పడతాయి. ఆ హార్మోన్స్ ఇబ్బంది పడినప్పుడు పీరియడ్స్ రావటం కానీ, లేకపోతే ఈ మెచ్యూర్ అవ్వటంలో కానీ ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. కొంతమంది ఆడపిల్లలకి ఏంటి అంటే గర్భసంచి ఫామ్ అవ్వడమే పుట్టినప్పుడు లోపంగా ఫామ్ అవుతుంది. అంటే కొంతమందికి వచ్చేసి గర్భసంచే లేకుండా పుడతారు. కొంతమంది గర్భసంచి ఉన్నా కూడా చాలా చిన్నగా, అంటే అది అట్రోఫీడ్ టిష్యూ, అంటే ఏమి అది ఉన్న ఉపయోగం లేనట్టుగా చిన్న కందిగింజ అంతా ఇంతనే ఇంత ఉండేటట్టు పుడతారు. కొంతమంది అండాశయాలు లేకుండా పుడతారు. సో ఇలా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని విషయాలు. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పిల్లలు మెచ్యూర్ అవ్వరు. ఇప్పుడు మన చేతుల్లో ఎంతవరకు ఉంటుందంటే ఈ పైన నుంచి బ్రెయిన్, తర్వాత ఈ హైపోథెలామస్, పిట్యూటరీ, ఓవరీ, వీటిల్లో ఎక్కడన్నా సమస్యలు ఉంటే వాటిని హార్మోన్ థెరపీ అంటే బయట నుంచి మనం హార్మోన్స్ అన్నీ అమ్మాయికి ఇచ్చేటట్టు మనం ట్రై చేసి ఒక రకంగా అప్పుడప్పుడు పీరియడ్ వచ్చేలాగా సెట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా ఏంటి, మేజర్ ప్రాబ్లం ఏది లేకపోతే. అదే గర్భసంచే లేదనుకోండి, లేదా గర్భసంచి ఫామ్ అవ్వడంలోనే ఏదన్నా లోపాలు ఇబ్బందులు అలాంటివి వచ్చాయనుకోండి, అప్పుడు మన చేతుల్లో ఏది ఉండదు, ఆ అమ్మాయి మెచ్యూర్ అవ్వదు అనమాట. సో ఆ, ఇప్పుడు నేను మీకు ఇవన్నీ చెప్తున్నప్పుడు కొంచెం అనుమానాలు కూడా ఉంటాయి. ఆ, మీరు అడగండి, మీరు కింద కామెంట్ రూపంలో అడగండి. ఇది చాలా పెద్ద టాపిక్, అమెనోరియా, ప్రైమరీ అమెనోరియా అంటారనమాట దీన్ని వైద్యంలో. దీన్ని ఎలాగ ఎదుర్కోవాలి ఏంటి అనేది నెమ్మదిగా నేను రోజు ఒక వీడియో చేసి పెడతాను. ఇది చాలా పెద్ద టాపిక్. సో ఎస్, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియోని లైక్ చేయకుండా మర్చిపోవద్దండి అమ్మా, వీడియోని లైక్ చేయండి.